మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు చిలక వెంకన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మిర్యాలగూడ మండలం ముండ్లపాడు గ్రామంలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ గ్రామ ముఖ్యులైనటువంటి రామాంజరెడ్డి గారికి, మచ్చ సైదులు గారికి, మండల పార్టీ అధ్యక్షులు అన్నగారికి, సురేష్ గౌడ్ గారికి, తెలుగుదేశం పార్టీ పుట్టిందే బడుగు బలహీన వర్గాలు, హరిజన గిరిజన వెనుకబడిన తరగతుల వారి అభ్యున్నతి కొరకు పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
మరి ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ప్రతి పేదవాడిని లక్షాధికారిని చేయాలని కలలు కన్నటువంటి వ్యక్తి, ఆ కలలను సాకారం చేసేందుకు ప్రయత్నించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు. మరియు ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను చట్టసభలకు పంపించి వారిని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, జెడ్పీ చైర్మన్లుగా చేసినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. సంక్షేమ విధానాలకు వచ్చినట్లయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత అనేక ప్రజారంజకమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టింది. అందులో ముఖ్యమైనవి పేదవాడికి 2 రూపాయలకే కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. మరి ఆనాడు 2 రూపాయలకే కిలో బియ్యం ఎన్టీ రామారావు ఇవ్వడం, ఈనాటి పాలకులు కూడా 1 రూపాయికి ఇచ్చిన సన్న బియ్యం ఇచ్చిన ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకమే, దాన్ని స్ఫూర్తిగా తీసుకునే నేటి పాలకులు కూడా మరి పథకాలను ప్రవేశపెట్టే పరిస్థితి వచ్చింది. మరి మండల వ్యవస్థ ఏర్పాటు చేయడం, పేదవారికి జనతా వస్త్రాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎన్నో పెద్ద పెద్ద గొప్ప పథకాలు. ఇవన్నీ పేదవాడిని గుర్తించుకొని పెట్టినటువంటి పథకాలు కనుకనే నేటి పాలకులు వాటిని కొనసాగిస్తున్నారు. ఆనాడు నా అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత అన్నగారి స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు కూడా నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎంతో అభివృద్ధి చేసింది. దాంట్లో మరి ముఖ్యంగా సైబరాబాదు, తర్వాత జీనోమ్ వ్యాలీ, దాంతోపాటుగా ఔటర్ రింగ్ రోడ్డు, పెద్ద పెద్ద సంస్కరణలు తీసుకొచ్చి తెలంగాణ అభివృద్ధిలో కీలక భూమిక పోషించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మిగులు బడ్జెట్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ ఇవాళ అప్పుల పాలయ్యే పరిస్థితికి నేటి పాలకులు తీసుకొచ్చిన విధానాన్ని కూడా తెలంగాణ ప్రజానీకం గమనించి రాబోయే కాలంలో కూడా మరి ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాల కోసం తెలుగుదేశం పార్టీ సంస్థాగత నిర్మాణం చేస్తుంది. కొద్ది రోజుల క్రితమే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి ఆశాజనకమైనటువంటి సభ్యత్వాలు చేయడం తెలంగాణ జరిగింది. దాని తర్వాత ప్రస్తుతం మన గ్రామ బూత్ స్థాయి నుంచి గ్రామ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, పార్లమెంట్ కమిటీ దాకా వేసే ప్రక్రియ జరుగుతూ ఉన్నది. తెలంగాణలో ఉన్నటువంటి మరి యువకులు, మహిళలు, రైతులు, రైతు కూలీలందరూ కూడా మళ్ళీ కూడా రామరాజ్యం కొరకు మరి ఎన్టీ రామారావు గారు ఏవైతే కలలు కన్నాడో ఆ కలలను సాకారం చేసేందుకు మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలి, మరి అందరినీ కూడా తెలుగుదేశం పార్టీని ప్రోత్సహించాలని కోరుతూ మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ గ్రామ తెలుగుదేశం ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మనం గ్రామ, జిల్లా, మండల కమిటీలు వేయడం జరుగుతా మన పార్టీలో ఆనవాయితీగా వస్తుంది. మహానాడుకు ముందర ఈ కమిటీకి మన జిల్లాకు పరిశీలకులుగా ఉన్న మాడవ వెంకటేశ్వరరావు గారికి, బంటు వెంకటేశ్వర గారికి, మండల పార్టీ అధ్యక్షులు చిలక వెంకన్న గారికి, టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు మత్స సైదులు గారికి మరియు ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మండల సీనియర్ నాయకులు లింగనాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన జాతీయ తెలుగుదేశం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకు గ్రామాలకి పరిశీలనగా వచ్చినటువంటి మన నియోజకవర్గ ఇన్ఛార్జి బంటి వెంకటేశ్వర గారికి మరియు మన హుజూర్నగర్ ఇన్ఛార్జి వెంకటేశ్వరరావు గారికి మరియు జిల్లా నాయకులు రామోజీరెడ్డి గారికి మరియు మండల నాయకులు చిలకల వెంకన్న గారికి మరియు టిఎన్ఎస్ నాయకుడు మత్స సైను గారికి మరియు శంకర్రావు గారికి, గ్రామ శాఖ అధ్యక్షుడు సైదులు గారికి.
తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ, ఈ గ్రామ కమిటీ కార్యక్రమానికి విచ్చేసిన మిర్యాలగూడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీ బండి వెంకటేశ్వర గారు మరియు పరిశీలకులుగా వచ్చిన మండవ వెంకటేశ్వర గారు మరియు జిల్లా నాయకులు మన అన్న రామంజరెడ్డి గారు మరియు సైదులు గారు, మత్త సైదులు గారు, అనుముల సైదులు గారు, అందరికీ తెలుగుదేశం పార్టీ మన శంకర్రావు గారు, వెంకటరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనము తెలుగుదేశం పార్టీ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ మనకు ఆనవాయితీగా వస్తున్నది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వం చేసుకొని మన తర్వాత మన గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ ముందుకు పోయి ఈ మే 28 తారీఖు నాడు 27, 28, 29 తారీఖు జరిగే మహానాడుకి మనం జాతీయ అధ్యక్షుడిని కానీ రాష్ట్ర అధ్యక్షుడిని కానీ ఎన్నుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అదేవిధంగా ఈ యొక్క కమిటీ సందర్భంగా మా గ్రామ తుంగపాడు ఉమ్మడి గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా గతంలో సర్పంచ్గా పోటీ చేసి ఒక 12-13 ఓట్లతోటి ఓడిపోయిన మన గౌరవనీయ పెద్దలు జిల్లా నాయకులు సజ్జల రామరెడ్డి గారిని రెండు మాట్లాడాల్సిన
తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున కమిటీలు వేయాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కటి గ్రామంలో కమిటీలు వేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మన దగ్గరికి అబ్జర్వర్గా వచ్చినటువంటి మండవ వెంకటేశ్వర్ల గౌడ్ గారికి మరియు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బంటు వెంకటేశ్వర్ల అన్న గారికి మరియు మండల పార్టీ అధ్యక్షులు చిలక వెంకన్న గారికి మరి మన మచ్చ సైదులు గారికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
పార్టీ హుజూర్ నగరు నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, అదేవిధంగా మన మిర్యాలగూడ అబ్జర్వరు పరిశీలకులు గౌరవనీయులు పెద్దలు అన్నగారు మాండవ వెంకటేశ్వర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మరియు మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బంటు వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన తుంగపాడు గ్రామంలో గత 15 రోజుల నుంచి ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి నియోజకవర్గము, అదేవిధంగా మన పార్లమెంట్లు సభ్యత కార్యక్రమం పూర్తి చేసుకొని ఆ సభ్యత కార్యక్రమంలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వారందరికీ కూడా వారు చేసిన ఆ సభ్యత్వము వారి చేతికి ఇచ్చేసి, మరి ఈ నెల 1వ తారీఖు నుంచి రేపు 10వ తారీఖు వరకు అన్ని గ్రామ కమిటీలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ గ్రామ శాఖలో పెద్దలు సోదరులు సజ్జల రామంజ రెడ్డి గారి ఆధ్వర్యంలో మచ్చా సైదులు అధ్యక్షతన ఈ మిర్యాలగూడ నియోజకవర్గానికి రాష్ట్ర నుంచి పరిశీలకులుగా ఈ నియోజకవర్గం వచ్చిన పక్క నియోజకవర్గమైన హుజూర్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మన పార్లమెంటు ప్రధాన కార్యదర్శి తమ్ముడు మండవ వెంకటేశ్వర గారు సమక్షంలో ఇక్కడ ఈ కమిటీ వేసుకున్న సభ్యుల పేర్లు ఒకసారి చదివి మీకు వినిపిస్తాను. మీ అందరూ ఆమోదంతో పేరు ప్రకటించగానే అందరూ సపోర్ట్ కొట్టాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ గ్రామ శాఖ అధ్యక్షులుగా అన్ముల సైదులు గారిని ప్రకటించేందుకు, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా సజ్జల వెంకటరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా ఎస్కే రఫీ గారు, కార్యనిర్వాహక కార్యదర్శిగా చెన్నా సైదిరెడ్డి గారు, కోశాధికారిగా గద్దల సుధాకర్ గారు, అధికార ప్రతినిధిగా విజయరామారావు గారు, కార్యవర్గ సభ్యులు లేదు కాబట్టి తర్వాత కార్యదర్శులు, కార్యనిర్వాహక కార్యదర్శులు నియమించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నుకున్న ముఖ్యంగా ఈ గ్రామ శాఖ తల్లులకి, తండ్రులకి, తమ్ముళ్ళకి, అన్నలకి, అక్కలకి, చెల్లెలకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, అన్న నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తారీఖు నాడు పార్టీ స్థాపించిన దగ్గర నుండి మొదలుకుంటే మరి వారు అనేక కార్యక్రమాలు మన కోసము, మన బీద కులాల కోసము, మన బిక్కి కులాల కోసము, మన పేద కులాల కోసము, మన ఎస్సీల కోసము, మన ఎస్టీల కోసము, మన బీసీల కోసము, మన మైనార్టీల కోసము, అగ్ర కులాల్లో ఉన్న అతి పేదవారైన రెడ్డి కులస్తులు కానివ్వండి, వెలమ కులస్తులు కానివ్వండి, కమ్మ కులస్తులు కానివ్వండి, వైశ్యులు కానివ్వండి, బ్రాహ్మిన్స్ కానివ్వండి, అనేక రకాల తాడిత పీడిత అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసము స్థాపించిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీలో నేనున్నాను అని మనం గర్వంగా సగర్వంగా రొమ్ము విడుచుకొని చెప్పాల్సిన పరిస్థితి మన ముందు ఉన్నదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈ పార్టీ మరి ఆ రోజు పటేల్ ఒక పక్క, పట్వారి ఒక పక్క, తాడిత పీడిత అట్టడుగు బడుగు బలహీన వర్గాల్ని పీల్చి పిప్పి చేస్తున్న తరుణంలో వాస్తవంగా మనకి స్వతంత్రము 1947 ఆగస్టు 15 తారీఖు నాడు వస్తే అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత జనవరి 9వ తారీఖు నాడు 1983 నాడు పార్టీ పెట్టిన 9 నెలల కాలంలో వారు అధికారం చేపట్టిన తర్వాత మరి ఎవరైతే ఈ పటేల్ పట్వారి వ్యవస్థ ఉన్నదో అది పక్కకు తొలగించిన తర్వాత ఈ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో వాస్తవంగా స్వతంత్రము ఆ రోజే వచ్చిందని చెప్పేసి గంటా పదంగా మనం అందరం కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నది. మరి ఆ రోజు ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు మనకు వాస్తవంగా తెల్ల బువ్వ ఎట్లా ఉంటుందో తెలియదు. ఆ రోజు వాస్తవంగా మనం తిన్న తిండి ఏంటంటే జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు, అవి కూడా దొరకని పరిస్థితుల్లో ఈరోజు ఒడ్లు పట్టిస్తే బియ్యము, బియ్యం పక్కన తవుడు వస్తే తవుడు రొట్టెలు తినే పరిస్థితి మన బీద బిక్కి కులాలది. ఎందుకంటే ఆ రోజు డబ్బులు లేవు, కొనుక్కునే పరిస్థితి లేదు మనలో. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సంతకము, నా రాష్ట్రంలో ఉన్న ఎవరైతే అట్టడుగు బడుగు బలహీన వర్గాలు ఉన్నారో కడుపు నిండా తెల్ల అన్నం తినాలని చెప్పేసి అని 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు.
అదేవిధంగా చాలీ చాలని బట్ట మన తల్లులు కానీ మన తండ్రులు కానీ మన తోటివారు కానీ ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు మరి జనతా వస్త్రాల పేరుతో సగం ధరకే అక్కడ ఎవరైతే బట్టలు నేస్తా ఉన్న నేత కార్మికులు పద్మశాలిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పట్టెడన్నం పెట్టాలని చెప్పేసి వారి దగ్గర కొనుగోలు చేసి జనతా వస్త్రాల పేరుతో వారి దగ్గర కొన్న రేటు కంటే అక్కడ అమ్మే రేటు కంటే సగం ధరకే మన తల్లులకి మన తండ్రులకి ఒంటి నిండా బట్ట ఇచ్చిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు అని చెప్పేసి అని చెప్పాల్సిన పరిస్థితి. అదేవిధంగా వానొస్తే వలవల గాలిస్తే గలగల ఉన్న ఆ పూరి గుడిసెలు ఆ రోజు ఆ ప్రభుత్వంలో 50 రూపాయలు గుడిసెకు ప్రకటించినారు. 50 రూపాయల గుడిసెలతోటే వేసుకున్నారు. అన్న ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మరి పక్కా గృహ నిర్మాణం కట్టించేసి మరి ప్రతి పేదవానికి ఇచ్చిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మన ఇళ్లల్లో ఉన్న ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన మహానుభావుడు. ఆ రోజు వారికి ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలుంటే ఆ రోజు తులవో పొలం ఇచ్చేసి ఒక అయ్య చేతులు పెట్టి మనది ఈ రోజుతో అయిపోయిందని చెప్పేసి, అంటే మన బాధ్యత తీరిపోయిందని చెప్పేసి అని తల్లిదండ్రులు అంటే ఆ రోజు లేక కూడా వాస్తవంగా కూడా ఆ రోజు ఆ పరిస్థితిలో ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు బిడ్డలుంటే నీకు 100 రూపాయలు నీ ఆస్తి ఉన్నా, 1000 రూపాయలు నీ ఆస్తి ఉన్నా, 10,000 నీ ఆస్తి ఉన్నా, 1,00,000 రూపాయలు నీ ఆస్తి ఉన్నా సమానంగా నీ కొడుకులకి ఏదైతే ఏ రకంగా అయితే పంచిస్తున్నావో అదే రకంగా బిడ్డలు కూడా పంచేయాలని చెప్పేసి అని మరి ఆడపిల్లలకి సమాన హక్కు కల్పించిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. సోదరులారా, మరి ఆ రోజు మనం చూశాము, ఏదైతే ఒక సీఎం గారు అంటే ఒక ముఖ్యమంత్రి దిగితెందుకు ఎక్కితెందుకు మత కలహాలు హైదరాబాదులో ఇతను దిగాలన్నా ఇంకొక అతను ఎక్కాలన్నా కూడా మత కలహాలు సృష్టించిన ఆ ప్రభుత్వంలో అవతల ప్రభుత్వంలో అన్న ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత కుక్కటి వేలతో మరి హిందువులు అనుకోండి ముస్లిమ్స్ అనుకోండి హైదరాబాద్ పట్టణంలో హిందూ మత కలహాలు జరగకుండా చూసిన మహానుభావుడు ఎవరంటే ఎన్టీ రామారావు అని చెప్పేసి అని గంటా పదంగా చెప్పాల్సిన పరిస్థితి. సోదరులరా, ఒక్కటి కాదు రెండు కాదు, మనం అన్న ఎన్టీ రామారావు గారు చేసిన కార్యక్రమాలు చూసుకుంటా పోతే తెల్లవారిపోతుంది. ముఖ్యంగా అన్న ఎన్టీ రామారావు గారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇవాళ మన ఇళ్లలో ఉన్న అంటే అతి పేదవారు ఉన్నవారు ధనికులు ఉన్నారు.
చదువు, చదువు, చదువు. ఒకటి చదువు, రెండు చదువు, మూడు చదువు. చదువు, నీ చదువుతోటే సంస్కారం పెరుగుతుంది, నీ ఆస్తి పెరుగుతుంది, అంతస్తు పెరుగుతుంది. ఒక రెడ్డి సోదరుడు కానీ, ఒక వెలమ సోదరుడు కానీ, ఒక కమ్మ సోదరుడు కానీ ఇద్దరు చదువుకునే ఒక క్లాస్మేట్ ఉందంటే అతనికి ఇతనికి కుల తారతమ్యాలు లేకుండా అరే ఒరే అనే పిలిచే సంస్కృతి వస్తుందని చెప్పేసి అని మరి ఆ రోజు చదువుకి ఇంపార్టెన్స్ కల్పించిన మహానుభావుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు చెప్తున్నాను. అదేవిధంగా చదువుతో పాటు మరి విదేశాల్లో 10,000 కోసము, 15,000 కోసము, హైయెస్ట్ 20 నుంచి 25,000 కోసము దేశం కానీ దేశము విదేశాలకు పోయి మరి వారు చదువు కోసం చెప్పేసి అని నాకు డబ్బులు సంపాదించేందుకు అక్కడ పోతే నారా చంద్రబాబు నాయుడు గారు 1985లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 96 నుంచి 98 లోపల మరి మన హైదరాబాదు ఏదైతే గుట్టలు పుట్టలు నడిచే బాటలేని ఇవాళ సైబరాబాదు అని ఏదైతే చెప్తా ఉన్నామో దాన్ని హైటెక్ రంగంలో తీసుకొచ్చేసి మరి అక్కడ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా చదువుకోవాలని చెప్పేసి అని మరి వారి కోసం చెప్పేసి అని ఇంజనీర్ కాలేజీలు అని చెప్పేసి అని అమోఘంగా సృష్టించి మరి వారిని చదివిపించేసి దేశ విదేశాల్లో చదవకు పోకుండా ఉద్యోగాల కోసం చెప్పేసి అని హైదరాబాద్ సైరాబాద్ చేసి మరి ఆనాడు హైదరాబాద్ని నిజాం నవాబు సికింద్రాబాద్ ఒకటి ఉండే, ఆ మరి నారా చంద్రబాబు వచ్చిన తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ అని చెప్పేసి అని మరి అక్కడ ఉద్యోగాలు కల్పించేసి ఇవాళ ఒక్కొక్క అంటే ఆ రోజు సంగతి చెప్తున్నాను సోదరులారా, ఆ రోజు మరి నెలకి 15 లక్షల నుంచి కోటి రూపాయలు ప్యాకేజ్ తీసుకున్న విద్యార్థులు ఇక్కడనే IT రంగంలో ఉన్నవారు ఉన్నారని చెప్పేసి అని గంట పదంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఒక పక్క ఎయిర్పోర్టు, ఇంకొక పక్క మరి అన్ని రకాలుగా రోడ్లు, చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ ఎవరు తీసుకొచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇక్కడ 2004 వరకు 95 నుంచి ఎక్కడ ఏ గ్రామ పంచాయతీలో ఒక రోడ్డు చేసినా, ఒక డ్రైన్ కట్టినా, ఒక వాటర్ ట్యాంక్ కట్టినా, ఒక బడి కట్టినా, ఒక గుడి కట్టినా ఒక్క తెలుగుదేశం పార్టీకే సాధ్యమైందని చెప్పేసి అని తెలియజేస్తూ, ముఖ్యంగా సోదరులారా మరి అదే విధంగా మనము అన్న అటు నందమూరి తారక రామారావు గారు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మరి మనకి 2014లో మనకి తెలుగుదేశం తెలంగాణ వచ్చిన తర్వాత వాస్తవంగా మన మిత్రులు చెప్పినట్టు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దరిదాపు 18,000 కోట్లు మిలుగు బడ్జెట్తో ఉన్న పరిస్థితిని ఈరోజు ఎన్ని రకాలుగా అప్పులు అయినాయో మనందరికీ తెలుసు. సోదరులారా, ఈ పార్టీ పుట్టిందే అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం కాబట్టి మీకు ఇంకొక వివరణ ఇస్తా ఉన్నాను సోదరులారా. మరి అలనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన ఎస్సీ సోదరులకి 14% రిజర్వేషన్ ఇస్తే నందమూరి తారక రామారావు గారు 1% అదనంగా కల్పించేసి 15% ఇచ్చింది. మనందరం కూడా మనం కూడా ఉంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్టీ సోదరులు ఎవరైతున్నారో వారికి 4% రిజర్వేషన్ ఉంటే అన్న ఎన్టీ రామారావు గారు 2% అదనంగా కల్పించేసి 6% ఇచ్చిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా బీసీ సోదరులు ఏ కులమైనప్పటికీ కూడా మనకు వాస్తవంగా బీసీ కులాలలో ఒక సర్పంచ్ రిజర్వేషన్ లేదు, ఒక ఎంపీటీసీ రిజర్వేషన్ లేదు, ఒక జడ్పీటీసీ రిజర్వేషన్ లేదు, ఒక మిర్యాలగూడ పట్టణం లాంటి కౌన్సిలర్ రిజర్వేషన్ లేదు, చైర్మన్ రిజర్వేషన్ లేవు, జిల్లా పరిషత్ రిజర్వేషన్ లేవు. స్థానిక సంస్థల్లో మరి బీసీలందరూ కూడా రిజర్వేషన్ కల్పించి మరి మన బీసీ సోదరులందరినీ కూడా ఒక పక్క మన ఎస్సీ సోదరుల్ని, ఒక పక్క మన ఎస్టీ సోదరుల్ని, ఈ రోజు బీసీ సోదరులను కూడా మరి దరిదాపు వారికి రిజర్వేషన్ కల్పించేసి సర్పంచ్ని చేశాడు, ఎంపీటీసీని చేశాడు, జడ్పీటీసీని చేశారు. ఉదాహరణకి మన మిర్యాలగూడ పట్టణం లాంటిది చైర్మన్ గా మరి మొన్న పోయిన తప్ప కాకుండా అంతకుముందు మేరుగ రోశయ్య గారు ఒక ముదిరాజు బిడ్డ అయిందంటే అది ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ కల్పించిన బీసీ వల్లనే అతను అయింది తప్పేసింది, ఇంకొకటి కాదని చెప్పి తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా దేవేందర్ గౌడ్ గారికి ఒక ఎమ్మెల్యే ఇవ్వకుండా మినిస్టర్ ఇచ్చి కూర్చోబెట్టిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ. మరి అదేవిధంగా మరి యనమల రామకృష్ణుడు ఒక యాదవ బిడ్డలకి ఎమ్మెల్యేనే కాకుండా ఒక మినిస్టర్ ఇచ్చిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. సోదరులారా, మరి అలాంటి ఈ తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ అనేది ఏదైతే చెప్తుందో అదే చేస్తుందని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాను. మరి మిర్యాలగూడ పట్టణానికి వచ్చినట్లయితే అలనాడు ఎలిమినేటి మాధవరెడ్డి గారు కదులుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చుకోవడానికి అని చెప్పేసి అని మరి వారు ఒక వ్యాన్ కట్టుకొని ఎమ్మెల్యేలని మినిస్టర్లను తీసుకొని ఆయన ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్న ఆ తరుణంలో ఈ జిల్లాకి వన్నే వచ్చిందంటే because of Madhava Reddy గారు అని చెప్పేసి అని గంట పదంగా మనం తెలియజేస్తున్నాం. మిర్యాలగూడ పట్టణంలో ఇవాళ తాగునీరు వచ్చిందంటే కేవలం తెలుగుదేశం పార్టీ మాధవరెడ్డి గారి పుణ్యం అని చెప్పేసి అని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో దరిదాపు 100 పడకల ఆసుపత్రి ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఒక పక్క మరి ఎవరికైతే వైద్యం అందాలని చెప్పేసి అని.
హాస్పిటల్ 100 పడకల ఆసుపత్రి కట్టించిన మహానుభావుడు అంటే ఎలిమినేటి మాధవరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి గంటా పదంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా మున్సిపాలిటీ సంబంధించిన ఆదాయ వనరులు పెంచేందుకు మరి 100 మడిగాతో ఎన్టీఆర్ కాంప్లెక్స్ ని నిర్మించింది మాధవరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి తెలియజేస్తున్నాను. సోదరులారా, ఒకటా రెండా మూడా ఇప్పుడున్న పరిస్థితులు మనందరం చూస్తా ఉన్నాము. ఇక్కడ ఎవరైతే ఈ రోజున్న పరిస్థితి ఆ రోజు కాదు కాబట్టి ఆ రోజు వారు వేసిన బాటలో ప్రతి ఒక్కరు నడుచుకుంటూ వస్తూ ఉన్నారు కాబట్టి మరి అటు ఎన్టీ రామారావు గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మన ముందర మరి 43 సంవత్సరాల నుంచి మనం ముందు పెట్టినవి ఇప్పుడు వచ్చిన ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాటినే పాత సీసాలో కొత్త సార పోసినట్టు మరి ఆ విధానాలు అవలంబిస్తున్నారు తప్పిస్తే ఇంకోటి కాదని చెప్పేసి అని ఏది చేసినప్పుడు కూడా మరి దరిదాపు 15,000 16,000 అప్పులో ఉన్న ఈ రాష్ట్రాన్ని ఒక ప్రభుత్వము టిఆర్ఎస్ గారు, కేసీఆర్ గారు ఎక్కడి నుంచి వచ్చినట్టే తెలుగుదేశం పార్టీ పంపించిన సీఎంని ఆయన ఆధ్వర్యంలో దరిదాపు ఎన్ని లక్షల కోట్లు లూటి జరిగిందో మనందరూ తెలుసు. ఈ రోజు మరి ఇవాళ ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన పార్టీ నుంచి పోయినతనే. మన పార్టీలో అనేక రకాలుగా ఒక ఎమ్మెల్యేలు, ఒక ఎంపీలు, ఒక మినిస్టర్లు, అనేక రకాల పోస్టులు. ఇది తెలుగుదేశం పార్టీ అంటే ఒక మహాసముద్రము. ఇవాళ మనకి ఒక ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ లాంటిది ఎంతో మంది విద్యార్థులు తయారు చేసి బయటికి పోతా ఉన్నారు తప్పిస్తే ఈ తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు ఇటు చూపి అందరూ ఒకసారి చూపండి, వీళ్ళు కరడు కట్టిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఉన్నంతసేపు పార్టీ ఎల్లకాలం ఉంటుందని చెప్పేసి చెప్తూ ముఖ్యంగా మీ అందరూ కూడా మరి 1, 2, 3 ఎన్ని చెప్పినా కూడా మనం ఎంత చెప్తే ఇది కాదని చెప్పేసి అని ఏదైనా బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, బీసీ మైనార్టీల కోసము పాటుపడ్డ పార్టీ ఏదైనా తెలుగుదేశం పార్టీ కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీలో మనము వెన్నంటి ఉండాలని చెప్పేసి అని అదేవిధంగా ఈ రోజు గ్రామ శాఖలు పూర్తిగా చేసుకోవడం జరుగుతూ ఉన్నది. రేపు 8వ తారీఖు వరకు ఈ గ్రామ శాఖలు మిర్యాలగూడ నియోజకవర్గమే కాకుండా యావత్ మన తెలంగాణలో ఉన్న 119 నియోజకవర్గాల్లో 17 పార్లమెంటుల్లో మరి అనేక రకాలుగా ఎవరి ఆధ్వర్యంలో వాళ్ళు ఈ ఎన్నికల కమిటీలు జరుగుతూ ఉన్నాయి. మరి కనీ విని ఎరగని రీతిలో పెద్ద ఎత్తున సభ్యత కార్యక్రమం చేశారు. అదేవిధంగా ఇవాళ కమిటీలు కూడా గ్రామ శాఖలు అయిపోతున్నాయి. 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు మండల అధ్యక్షులను ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మండలం అయిపోయిన తర్వాత నియోజకవర్గాలు, నియోజకవర్గం తర్వాత ప్రతి అనుబంధ సంఘాలను కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల మరి మే ప్రతిసారి అన్న ఎన్టీ రామారావు పుట్టినరోజు కోసం చెప్పేసి మహానాడు జరిపే కార్యక్రమంలో ఈ నెల 27, 28, 29 తారీఖు నాడు కడపలో ఈ మహానాడు జరుగుతుంది కాబట్టి మరి ఇది ఆనవాయితీ ప్రతి సంవత్సరం జరిగేది కాబట్టి మరి అది అయిపోయిన తర్వాత ఈ రాష్ట్ర పార్టీ కానీ కేంద్ర పార్టీ కానీ జూన్లో నారా చంద్రబాబు గారు వారు నిర్ణయిస్తారు కాబట్టి ముఖ్యంగా ఈ కింది స్థాయి నుంచి మరి జిల్లా స్థాయి వరకు ఈ కమిటీలన్నీ కూడా మరి ఇక్కడ ఉన్న మరి ఈ రాష్ట్రంలో ఉన్న బక్కిని నరసింహులు గారు, అదే పోలిట్ బ్యూరో మెంబరు, అదేవిధంగా అరుణ్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మరి సోదరులు నన్నూరు నర్సిరెడ్డి గారు, మరి బంటు వెంకటేశ్వర గారు ఈ కార్యక్రమం ద్వారా అన్ని ఈ రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాలు, 119 నియోజకవర్గాలు, 19 పార్లమెంట్లో జరుగుతుంది కాబట్టి తెలుగుదేశం శ్రేణులందరికీ మరి ప్రత్యేకంగా రేపు మహానాడుకు రావాలని చెప్పేసి అని తెలియజేస్తూ సోదరులారా, మరి ఈ మన తుంగపాడు గ్రామ పంచాయతీలో మరి మా తల్లిని, మా తండ్రిని, మా అక్కని, మా చెల్లెని, మా తమ్ముని, మా అన్నని కల్పించిన మన ఈ గ్రామ శాఖ మన అనుముల సైదులు గారికి, ముఖ్యంగా సోదరుడు మచ్చా సైదులు గారికి, మరి అదేవిధంగా రామాంజి రెడ్డి గారికి, అదేవిధంగా వెంకరెడ్డి గారికి, మా శంకర్రావు గారికి, మా లింగానాయక్ గారికి, ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎలిమినేటి మాధవరెడ్డి, ఎలిమినేటి మాధవరెడ్డి, ఎలిమినేటి మాధవరెడ్డి, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. అందరికీ నమస్కారాలు.